ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. 27/12/2025 శనివారము. రాశి చక్రము, గ్రహగతులు, దిన ఫలితములు. తదుపరి తులారాశి. వీరికి ఉదయం 9 వరకు సమయము కలిసి రాదు. తదుపరి కాలము బాగుండును. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. అప్పులు చేస్తారు. అనుకోని ఆటంకాలు ఉంటాయి. దూరపు బంధువుల నుండి వార్తలు వింటారు. తదుపరి వృశ్చిక రాశి. వీరికి ఉదయం 9 వరకు సమయము అనుకూలంగా ఉంటుంది. తదుపరి కాలము కలిసి రాదు. ఉదయం 4 నుండి 6 వరకు మీ ఆలోచనలు ఫలిస్తాయి. సంతానము, విద్య మొదలగు వాటికి ఖర్చు చేస్తారు. శరీర శ్రమ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. తదుపరి ధనుస్సు రాశి. వీరికి ఉదయము 9 లోపల పనులు జరుగుతాయి. ఉదయం 6 నుండి 8 వరకు మంచి కాలము. మిగిలిన దినము కలిసి రాదు. సొంత సమస్యలు, సంసార సమస్యలు, భార్యా సమస్యలు మొదలగునవి ఉంటాయి. తదుపరి మకర రాశి. ఉదయం 9 వరకు కాలం అనుకూలంగా లేదు. తదుపరి రోజంతా అనుకూలము. ఉదయం 8 నుండి 10 వరకు మంచి సమయము, పనులు జరుగుతాయి. ధనలాభము ఉన్నది. ఆరోగ్యపరమైన శ్రద్ధ అవసరము. ధన వ్యయము ఉంటుంది. తదుపరి కుంభరాశి. ఉదయం 9 వరకు మంచి సమయం కాదు. ఉదయం 10 నుండి 12 గంటల వరకు అనుకున్న ప్రయాణాలు, అనుకున్న పనులు జరుగుతాయి. ధనలాభము ఉన్నది. కుటుంబ సంతోషము కలదు. విందు భోజనము, ఆహ్వానాలు మొదలగునవి ఉండవచ్చును. తదుపరి మీనరాశి. ఉదయం 9 వరకు సమయము బాగుంటుంది. తదుపరి 12 నుండి 2 వరకు కొంతవరకు పనులు జరగవచ్చును. మిగిలిన కాలము కలిసి రాదు. మనసులో ఆలోచనలు ఎక్కువ. సంపాదన, భార్యా సమస్యలు, వ్యాపార సమస్యలు, భర్త సమస్యలు ఉంటాయి. వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రమే ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. సర్వేజన సుఖినో భవంతు.